అందరికీ తెలుసు కదా, ఈరోజు వెళ్తున్నారు. ఇంతకుముందు ఒకసారి కలిశారు, ఈరోజు వెళ్తున్నారు మళ్ళీ. నాకు తెలిసినంతవరకు చంద్రబాబు గారు వెళ్తున్నారు.
బీజేపీ రోల్ ఏంటి అసలు? మీటింగ్ కూడా బీజేపీ లేకుండానే జరుగుతున్నట్టు.
ఇది ఈ రెండు పార్టీల సభ. ఇది ఈరోజు
అంటే కాదు సార్, సీట్ల సర్దుబాటు వ్యవహారం కొలిక్కొస్తే బీజేపీని కూడా ఇంక్లూడ్.
అది జ ఊహకు అందుకున్న మాటలు మాట్లాడితే నేను సమాధానం జరుగుతాయి కదా. ఒకవేళ కలిసి అన్నీ సెట్ అయితే వాళ్ళు వస్తారు, తప్పేముంది.
అంటే అఫీషియల్గా ఏమైనా పిలుపు వచ్చిందా సార్ ఢిల్లీ నుంచి రమ్మని?
అఫీషియల్ పిలుపు లేకుండా రారు కదా, రావు. పిలిచారు, రమ్మన్నారు, అందుకే వెళ్తున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు వెళ్తున్నారు. ఇవాళ నైట్ మీటింగ్ ఉందనుకుంటా.
అంటే పొత్తుపై ఈ రోజు క్లారిటీ వస్తుందా సార్? బీజేపీ పొత్తు పైన ఈ రోజు క్లారిటీ వస్తుందా?
పిలిచారు, వెళ్తున్నారు. మాట్లాడిన తర్వాత క్లారిటీ వచ్చిందో లేదో ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అంటే పదిహేడో తారీఖు సభలో బీజేపీ పాల్గొంటుందండి?
అన్నీ సవ్యంగా జరిగితే అప్పుడు ఏం చేయాలో మళ్ళీ అధ్యక్షులు ఇద్దరు కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు మేము ప్రకటించింది ఏంటంటే, రెండు పార్టీలు కలిసి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి ఈ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక బ్రహ్మాండమైనటువంటి సభను పెట్టాలని నిర్ణయించాం. ఆ విషయాన్ని మీకు చెప్పాం.
పవన్ కళ్యాణ్ గారు వెళ్ళట్లేదండి ఢిల్లీ?
అంటే చాలామంది ఒక ఎజెండాతోటి ఈ పొత్తు జరగకూడదు, కలయిక ఉండకూడదని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. మీడియాలో కూడా ఒక క్యాంపెయిన్ నడిపించారు గత పదిహేను రోజుల నుంచి. వాటన్నిటికీ సమాధానం రేపటికల్లా వస్తుంది. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించారో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆహ్వానించారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు రాత్రికి ఢిల్లీ చేరుకుంటారు. అక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులతోటి సమావేశం జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులతోటి ఈ పొత్తు విషయం పైన, సీట్ల సర్దుబాటు పైన ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చి ఆ మీటింగ్ సారాంశం ఢిల్లీకి వెళ్ళిన తర్వాత వాళ్ళే మీకు వివరిస్తారు.
మీరు ఆల్రెడీ పొత్తులోనే ఉన్నారు.
ఎన్డీఏలో మేము భాగస్వాములం అండి.